ఈరోజు మనం హోషేయా ప్రవక్త గురించి తెలుసుకుందాం. హోషేయా ఇశ్రాయేలు ప్రజలకు దేవుని సందేశాన్ని అందించిన ఓ గొప్ప ప్రవక్త. ఆయన పాత నిబంధనలోని హోషేయా గ్రంథ రచయిత. పరిశుద్ధ గ్రంథం అయిన పాత నిబంధనలో చివరి పన్నెండుగురు ప్రవక్తల గురించి వివరించబడింది. అయితే వారిని చిన్న ప్రవక్తలు అని పిలవడం కంటే గొప్ప ప్రవక్తలు అని పిలవడం మంచిది. ఈ గ్రంథాలలో హోషేయా గ్రంథం మొదటిది. హోషేయా పేరునకు హిబ్రూ భాషలో యెహోవా రక్షణ అని అర్థము. ఆయన సమకాలికుడైన ప్రవక్త ఆమోసు. హోషేయా ప్రవక్త ప్రధానంగా ఉత్తర ఇశ్రాయేలు రాజ్యం ఎఫ్రాయిములో యూదా రాజులు అయిన ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా మరియు ఇశ్రాయేలు రాజు యెహోయాషు కుమారుడైన రెండవ యెరోబాము కాలంలో ప్రవచించాడు.
హోషేయా గ్రంథం మొత్తం పద్నాలుగు అధ్యాయాలు కలిగి ఉంది. దీనిని ప్రధానంగా రెండు భాగాలుగా విభజించవచ్చు. మొదటిది హోషేయా ప్రవక్త వ్యక్తిగత జీవితం, ఒకటి నుంచి మూడు అధ్యాయాలు. రెండవది ఇశ్రాయేలు పాపాలు, శిక్ష, దేవుని కృప, నాలుగు నుంచి పద్నాలుగు అధ్యాయాలు. మొదటిగా హోషేయా ప్రవక్త వ్యక్తిగత జీవితం, ఒకటి నుంచి మూడు అధ్యాయాలు. హోషేయా తండ్రి పేరు బెయేరి. హోషేయా ప్రవక్త గోమెరు అను వేశ్యను పెండ్లి చేసుకోవడానికి ప్రధాన కారణం దేవుని ఆజ్ఞ. దేవుడు హోషేయకు ఈ ఆజ్ఞని ఇవ్వడం ద్వారా ఇశ్రాయేలు ప్రజల విశ్వాస ద్రోహాన్ని మరియు ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుని అపారమైన ప్రేమను చూపించాలనుకున్నాడు. హోషేయా ఒకటో అధ్యాయము రెండో వచనం. మొదట యెహోవా హోషేయా ద్వారా ఈ మాట సెలవిచ్చెను: జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు గనుక నీవు పోయి వ్యభిచారము చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారం వల్ల పుట్టిన పిల్లలను తీసుకునుము అని ఆయన హోషేయకు ఆజ్ఞ ఇచ్చెను. హోషేయా ప్రవక్త దిబ్లాయీము కుమార్తె అయిన గోమెరును పెండ్లి చేసుకున్నాడు. తరువాత ముగ్గురు కుమారులకు జన్మనిచ్చారు. యెహోవా హోషేయకు ప్రత్యక్షమై వారికి పేర్లు పెట్టమనెను. వారి పేర్ల వెనుక ఉన్న ఆధ్యాత్మిక సందేశాన్ని హోషేయా ఒకటో అధ్యాయము మూడు నుంచి తొమ్మిది వచనాల్లో చదవవచ్చు. ఈ పిల్లల పేర్లు ఇశ్రాయేలు ప్రజల ఆత్మీక స్థితిని, దేవుని తీర్పును సూచి. మొదటి కుమారునికి యెజ్రెయేలు అని పేరు పెట్టెను. హోషేయా ఒకటో అధ్యాయము నాలుగు నుంచి ఐదో వచనంలో చూడవచ్చు. ఆ పేరుకు అర్థం దేవుడు చెల్లిపోవును లేదా దేవుడు జలింపును అని.
యెహూ వంశం చేసిన హింసను గుర్తు చేస్తూ దేవుడు ఇశ్రాయేలు ఇంటిపై తీర్పును ప్రకటించాడు. యెజ్రెయేలు లోయలో రక్తపాతం జరిగిన విధంగా ఇశ్రాయేలు రాజ్యాన్ని దేవుడు తుడిచిపెట్టివేస్తాడు. ఇది ఇశ్రాయేలు ఉత్తర రాజ్యంపై రాబోయే అస్సీరియా దండయాత్రకు సూచన. రెండవ కుమార్తె లోరుహామ. హోషేయా ఒకటో అధ్యాయము ఆరో వచనంలో చూడవచ్చు. ఆ పేరుకు అర్థము కృపలేనిది లేదా దయ చూపబడని అని అర్థం. దేవుడు ఇశ్రాయేలు పాపాలకు పశ్చాత్తాపడకుండా ఉండడాన్ని గమనించి కృపను నిలిపివేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు విగ్రహారాధన చేసేందుకు మారుమనసు కలిగి లేకపోవడం వల్ల దేవుని శిక్ష తప్పదు. అయితే యూదా దేవుడు ఇప్పటికీ కృప చూపిస్తున్నాడు. మూడో కుమారుడు లో అమ్మి. హోషేయా ఒకటో అధ్యాయము ఎనిమిది నుంచి తొమ్మిది వచనాలు. ఆ పేరుకు అర్థము నా ప్రజలు కారు. ఇశ్రాయేలు దేవునికి ద్రోహం చేసినందున దేవుడు మీరు నా ప్రజలు కారు, నేను మీ దేవుడను కాదు అని ప్రకటించాడు. ఇది దేవుని మరియు ఇశ్రాయేలు మధ్య నిబంధన బంధం తెగిపోవడాన్ని సూచిస్తుంది. కానీ తర్వాత హోషేయా ఒకటి అధ్యాయము పది నుంచి పదకొండు వచనాలలో దేవుడు తన ప్రజలను తిరిగి కృపతో స్వీకరిస్తానని వాగ్దానం చేశాడు. ఇది ఇశ్రాయేలు దేవుని పట్ల చేసిన విశ్వాస ద్రోహానికి ఉపమానంగా ఉంటుంది. గోమెరు హోషేయను వదిలిపెట్టి వేరొకరిని అనుసరిస్తుంది. ఇది ఇశ్రాయేలు విగ్రహారాధన చేయడాన్ని సూచిస్తుంది. అయినా హోషేయా ఆమెను తిరిగి ప్రేమించి కొనుగోలు చేసి తన వద్దకు తీసుకువచ్చాడు. ఇది దేవుడు తన ప్రజలను తిరిగి స్వీకరించే దయను సూచిస్తుంది.
రెండవది ఇశ్రాయేలు పాపాలు, శిక్ష, దేవుని కృప. నాలుగు నుంచి పద్నాలుగు అధ్యాయాలు. ఇశ్రాయేలు విగ్రహారాధన, అన్యాయపు వ్యవస్థ వల్ల పతనం చెందుతుందనే హెచ్చరిక. దేవుడు తన ప్రజల పాపాలను గుర్తించి శిక్షిస్తాడు. చివరిగా దేవుని అపారమైన ప్రేమ, క్షమాభిక్ష వల్ల ఇశ్రాయేలు తిరిగి దేవుని దయను పొందగలుగుతుందని ప్రకటించాడు. హోషేయా సందేశం: దేవుని ప్రేమ. దేవుడు తన ప్రజల పట్ల అపారమైన ప్రేమను కలిగి ఉన్నాడు. దేవునికి విశ్వాసముగా ఉండాలి, అంటే విగ్రహారాధన, అన్యాయానికి విరుద్ధంగా ఉండాలి. శిక్ష మరియు పునరుద్ధరణ. పాపానికి శిక్ష తప్పదు, కానీ మారుమనసు ఉంటే దేవుడు క్షమిస్తాడు. ఆధ్యాత్మికత ప్రధానమైనది. యాజకులు, ప్రజలు నిజమైన ఆధ్యాత్మికత పాటించాలని హెచ్చరిక.
హోషేయా ప్రభావం. హోషేయా ప్రవక్త సందేశం నూతన నిబంధనలో కూడా ప్రస్తావించబడింది. యేసుక్రీస్తు దేవుని ప్రేమ, క్షమాభిక్షను హోషేయ ప్రవచించినట్లుగానే బోధించాడు. హోషేయ దేవునికి చేసిన నమ్మక ద్రోహానికి ఎదురైన దైవదండనను, పునరుద్ధరణను వివరించాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని వదిలి విగ్రహారాధన చేయడాన్ని వేశ్యాశీలతగా దేవుడు చూపిస్తున్నాడు. గోమెరు ఇశ్రాయేలు దేశ దేశాన్ని సూచించే ప్రతీకం. హోషేయ దేవుని ప్రతినిధిగా ఉన్నాడు. దేవుడు హోషేయను గోమెరుతో వివాహం చేయించిన కారణం ఇశ్రాయేలు ప్రజలు దేవునితో చేసిన నమ్మక ద్రోహాన్ని స్పష్టంగా చూపించడానికి. గోమెరు హోషేయను వదిలిపెట్టి ఇతరులను అనుసరించినట్లే ఇశ్రాయేలు ప్రజలు బాలు విగ్రహాలను పూజిస్తూ దేవునికి ద్రోహం చేశారు. అయినప్పటికీ దేవుడు తన ప్రజలను ప్రేమతో తిరిగి స్వీకరించాలనుకున్నాడు. హోషేయ గోమెరును తిరిగి ప్రేమించి కొనుగోలు చేసి తన వద్దకు తీసుకురావడం దేవుని ప్రేమను ప్రతిబింబిస్తుంది. దీన్ని బట్టి దేవుడు తన ప్రజల పట్ల నమ్మకమైన ప్రేమను కలిగి ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు విగ్రహారాధన చేసి దేవుణ్ణి విడిచిపోయినా మారుమనసు చెందితే తిరిగి స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. హోషేయా అలాగే యేసుక్రీస్తు మధ్య పోలిక. హోషేయా గ్రంథంలో చెప్పిన ప్రేమ యేసుక్రీస్తు చూపిన ప్రేమను ముందుగానే సూచిస్తుంది. హోషేయ గోమెరును తిరిగి స్వీకరించినట్లు యేసు పాపులను ప్రేమించి వారిని రక్షించడానికి తన ప్రాణం అర్పించాడు. ఆధ్యాత్మిక గుణపాఠం. పాపం కారణంగా శిక్ష తప్పదు, కానీ దేవుని ప్రేమ చివరికి మళ్ళీ ప్రజలను స్వీకరిస్తుంది. యేసుక్రీస్తులో ఈ నిబంధన నూతనంగా మారి దేవుని ప్రజలందరూ కృపను పొందగలరు. రోమా తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వచనాలు. హోషేయా కథలో గోమెరు పాత్ర మనకు దేవుని అపారమైన ప్రేమను గుర్తు చేస్తుంది. మనం ఎంత తప్పిపోయినా దేవుడు మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు.